ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆపేందుకు ఓవైపు చర్చలు జరుగుతున్న రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మాత్రం రోజు రోజుకి మరింత తీవ్రమవుతున్నాయి. తాజాగా కీవ్ పై మాస్కో మరోసారి విరుచుకుపడింది. రష్యా జరిపిన సముద్ర డ్రోన్ దాడి కారణంగా ఉక్రెయిన్కు చెందిన అతిపెద్ద నౌక ధ్వంసమై మునిగిపోయింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ఉక్రెయిన్లో ఒడిశా ప్రాంతంలో గల దనుబే నదిలో నిఘా నౌక సింగే రొఫెల్ మోహరించి ఉండగా రష్యా దానిపై దాడి చేసింది. సముద్ర డ్రోన్ను ప్రయోగించింది. ఈ దాడితో నౌక భారీగా ధ్వంసమై నీట మునిగినట్టు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ దాడిని ఉక్రెయిన్ కూడా ధృవీకరించింది. ఘటనలో నౌకలోని ఓ సిబ్బంది మరణించగా మరికొందరు గాయపడినట్టు తెలిపింది. సముద్రంలో గల్లంతైన కొంతమంది నావికుల కోసం గాలిస్తున్నట్టు పేర్కొంది. సింఫెరోపోల్ను 2019లో ఆవిష్కరించారు. రెండేళ్ల తర్వాత ఉక్రెయిన్ నౌకాదళంలో చేర్చారు. 2014 తర్వాత కీవ్ మోహరించిన అతిపెద్ద నౌక ఇది. ఇదిలా ఉండగా రష్యా ఉక్రెయిన్ మధ్య దాడులు మరింత పెరుగుతున్నాయి. కీవ్ సహా పలు నగరాలపై మాస్కో దాదాపు 598 డ్రోన్లు, 31 క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడుల్లో 17 మంది పౌరులు మృతి చెందారు. 48 మందికి గాయాలయ్యాయి.